అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన జీవితంలో ఎప్పుడైనా ఏదైనా కష్టాలు, బాధలు, ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే అసలు ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి మాకు అని చెప్పి అనుకుంటాం. కష్టాలు రావడానికి రెండు రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. అందులో మొదటి కారణం ఏంటంటే మనం తెలిసి తెలియక చేసినటువంటి ఏమైనా తప్పులు, పొరపాట్ల వల్ల మన జీవితాల్లో కష్టాలు వస్తాయి. మనం కొని తెచ్చుకోవడం అంటారు పెద్దోళ్ళు. రెండో రకం ఏంటంటే అల్లాహ్ తబారక్ తఆలా పరీక్షించే నిమిత్తం కొందరు కష్టాలు ఇస్తాడు. కొని తెచ్చుకోవడం అంటే ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది, అంటే అధర్మమైనటువంటి మార్గంలో తమ యొక్క సంబంధాలని కలుపుకొని ఉంచుకోవడం ఇల్లీగల్, అధర్మంగా. అంటే ఒక అబ్బాయి పరాయి అమ్మాయిని కాంటాక్ట్లో పెట్టుకోవడం, అంటే మాట్లాడుతూ ఉండడం, ఆ అమ్మాయితో కమ్యూనికేషన్లో ఉండడం, లవ్ అనే పేరుతో వాళ్ళిద్దరూ కలిసి ఉండడం, అలాగే పరాయి అబ్బాయితోటి ఒక అమ్మాయి కలిసి ఉండడం, ఆ కారణంగా సమస్యలు రావడం, ఇబ్బందులు రావడం, బాధలు రావడం, ఇవన్నీ దారిని పోయే దరిద్రాన్ని ఆగి నెత్తికి పూసుకోవడం అంటారు, నెత్తికి రాసుకోవడం అంటారు. ఈ దరిద్రాన్ని కొని తెచ్చుకోవడం. రెండో కారణం ఏంటంటే అల్లాహ్ తబారక్ తఆలా కొన్ని పరీక్షించే నిమిత్తం ఇస్తాడు. మనం ఊహించలా, మనం అనుకోలా, ఏదో మంచి జరుగుద్ది అనుకున్నాం, చెడు జరిగింది. దీన్ని అల్లాహ్ తబారక్ తఆలా పరీక్ష నిమిత్తం ఇస్తాడు. ఎందుకంటే దీంట్లో చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుస్తుంది. దాంట్లో ఏం మేలుందో ఏం నష్టముందో మన క్లియర్గా కళ్ళ ముందుకు వచ్చేస్తుంది. మరియు మనం మన చుట్టూ ఉన్న వాళ్ళతో ఎలా ఉండాలో మనం తెలుసుకుంటాం. ఇలా అనేక లాభాలు జరుగుతాయి ఆ కష్టాలు రావడం వల్ల. ఆ కష్టాల్లో సహనం వహించడం ఎలాగన్నది కూడా తెలుస్తుంది. ఆ కష్టాలు బాగా మీదకి వచ్చేస్తే వాటి నుంచి ఎలా బయటికి రావాలో కూడా మనకి ఒక మార్గం అనేది అల్లా తెలియజేస్తాడు. అంటే ఇలాంటి కష్టాలు వస్తే నువ్వు ఇలా బయటపడాలి, ఈ రకంగా నువ్వు దారి వెతుక్కోవాలని చెప్పి. ఆ కారణంగా కష్టాలు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, కష్టాలు రావడానికి రెండు కారణాలు. ఒకటి, దారిని పోయే దరిద్రం నెత్తికి పూసుకోవడం. రెండోది, అల్లాహ్ తబారక్ తఆలా మనల్ని పరీక్షించే నిమిత్తం కష్టాలు ఇవ్వడం. అయితే మనం చేయాల్సిన పని ఇక్కడ ఒకే ఒక పని, సహనంగా ఉండడం, అల్లాతో దువా చేయడం. సోదరులారా, సోదరీమణులారా, 2025 సంవత్సరం ఆగస్టు 5వ తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారు ఒక గ్రూప్ను తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నారు. 87,000 రూపాయలు ఖర్చు, 87,000 రూపాయలు ఖర్చు. మీలో ఎవరైనా ముఫ్తీ సాబ్తో ఉమ్రాకి వెళ్ళాలనుకుంటే 8332932972కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహ్ ఖైరా.